అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల కొత్త పీఆర్సీపై ముఖ్యమంత్రి కీలక ప్రకటన. ఎంప్లాయీస్ పీఆర్సీ అప్డేట్స్కి సంబంధించి ఈ వీడియోలో వీటి గురించి తెలుసుకుందాం. సెవెంత్ పే కమిషన్కి సంబంధించి ఉద్యోగుల జీతాల పెంపుపై ముఖ్యమంత్రి కీలక ప్రకటన. ఇక అప్పుడే నిర్ణయం. కర్ణాటక రాష్ట్ర ఉద్యోగుల జీతాలపై CM సిద్ధరామయ్య కీలక ప్రకటన చేశారు. ఏడో వేతన సంఘం తుది నివేదిక తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల వేతన సవరణపై నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఏడో వేతన సంఘం ఏర్పడి దాదాపు ఏడాది పూర్తయిన సందర్భంగా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు షడక్షరి నేతృత్వంలో ప్రతినిధి బృందం మంగళవారం హోం కార్యాలయంలో కృష్ణాలో ముఖ్యమంత్రిని కలిసింది. మార్చి వరకు గడువు పెంచి ఎన్నికల ప్రవర్తనా నియమావళి ప్రకటించక ముందే వేతన సవరణను ప్రకటించాలని వినతిపత్రం అందజేశారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి స్పందిస్తూ ఏడో వేతన సంఘం నివేదిక తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల వేతన సవరణపై నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు. మిగతా డిమాండ్లపై కూడా సానుకూలంగా స్పందించారని సంఘం ప్రతినిధులు తెలిపారు. కొత్త పెన్షన్ విధానంలో పదకొండు వేల మూడు వందల అరవై ఆరు మందిని పాత పెన్షన్ స్కీమ్లో చేర్చారని, మిగిలిన వారిని కూడా పాత పెన్షన్ విధానంలో చేర్చాలని ముఖ్యమంత్రి కోరామన్నారు. పెన్షన్కు సంబంధించిన కంట్రిబ్యూషన్ నిలిపివేయాలని వినతిపత్రం అందజేసినట్లు తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాలకు ఉచిత ఆరోగ్య పథకం అమలు చేయాలని కోరినట్లు చెప్పారు. కార్యక్రమంలో వివిధ ప్రభుత్వ ఉద్యోగుల సంఘాల ఆఫీసు బేరర్లు పాల్గొన్నారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా డిఏ పెంపు కోసం ఎదురుచూస్తున్నారు. ఈ ఏడాది లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కొత్త వేతన సంఘం ప్రకటన వస్తుందని నమ్మకంతో ఉన్నారు. ప్రస్తుతం నలభై ఆరు శాతం డిఏను కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు అందుకుంటున్న విషయం తెలిసిందే. మరోసారి నాలుగు శాతం డిఏ పెరిగే అవకాశాలు ఉన్నాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. డిఏ పెంపునకు సంబంధించిన ప్రకటన ఎప్పుడు వచ్చినా జనవరి ఒకటో తేదీ నుంచి అమల్లోకి అయితే వస్తుంది.